ఓం శ్రీ గోదారంగనాథ స్వామినే నమః. తిరుప్పావై మూడవ పాశురం అభేరి రాగంలో.
పెరిగి లోకాల కొలుచు పురుషోత్తముని గూర్చి నామ సంకీర్తనము చేసెదమురారే. పెరిగి లోకాల కొలుచు పురుషోత్తముని గూర్చి నామ సంకీర్తనము చేసెదమురారే. సంకీర్తన చేసి మనము వ్రత స్నానమాచరించ, సంకీర్తన చేసి మనము వ్రత స్నానమాచరించ, నెలకు మూడు వానలు ఇలా కురిసేను కాదే. పెరిగి లోకాల కొలుచు పురుషోత్తముని గూర్చి నామ సంకీర్తనము చేసెదమురారే. ఈతి బాధ లేకుండా జనులు సుఖముగా నుండ, పెరిగిన వరి చేలలోని చేపలు త్రుళి పడుచుండ. ఈతి బాధ లేకుండా జనులు సుఖముగా నుండ, పెరిగిన వరి చేలలోని చేపలు త్రుళి పడుచుండ. కలువ పువ్వులలోన మెరిసేటి తుమ్మెదలు, కలువ పువ్వులలోన మెరిసేటి తుమ్మెదలు, నిద్రించగ పాడి పంట వృద్ధి చెందు కాదే. పెరిగి లోకాల కొలుచు పురుషోత్తముని గూర్చి నామ సంకీర్తనము చేసెదమురారే. గోపకులందరూ కలసి సంతోషమును పొంది కొట్టములలోకి పోయి పాలు పితుకుచుండిరే. గోక్షీరములతోటి నిండుగా కలశములుండగా, గోక్షీరములతోటి నిండుగా కలశములుండగా, నిత్య సంపదలతో తులతూగుచుందురే. పెరిగి లోకాల కొలుచు పురుషోత్తముని గూర్చి నామ సంకీర్తనము చేసెదమురారే. నామ సంకీర్తనము చేసెదమురారే.